హాయ్ అండి, welcome back to A K videos. So ఈ రోజు అయితే ఎగ్తో అయితే ఒక మంచి స్పెషల్ ఐటమ్ అయితే చేయడానికి అయితే నేను రెడీ అయిపోయాను. సో ఎలా ఉంటుందో చూడండి, అలాగే చూసి లాస్ట్లో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంటుందో కామెంట్ రూపంలో అయితే చెప్పడం మాత్రం మర్చిపోకండి.
ముందుగా అయితే ఇలా ఉడకబెట్టిన కొన్ని గుడ్స్ అయితే తీసుకోవాలి. ఆ తీసుకున్న ఎగ్స్ను కొద్దిగా అయితే డివైడ్ చేసుకోవాలి. ఆ లోపల ఉన్న ఎల్లో కలర్ని అయితే బయటకు తీసేయాలి. తీసేసి వైట్ కలర్ని ఆ ఎల్లో కలర్ని అయితే మొత్తం డివైడ్ చేయాలి. సో ఇలా డివైడ్ చేసుకున్న తర్వాత దీని అయితే సపరేట్గా ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకునేయండి. ఆ ఎల్లో కలర్ దాన్ని ఒక కట్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇట్లా మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో అయితే కట్ చేసుకోండి. ఓకే, ఇలా వైట్ కలర్గా ఉన్న ఎగ్స్ని అయితే ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని ఒక సైడ్లో అయితే పెట్టుకునేయాలి. దానికోసం అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్, ఒక అర టీ స్పూన్ కారం పొడి, ఒక అర టీ స్పూన్ చికెన్ మసాలా, ఒక అర టీ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా ఫుడ్ కలర్, ఒక నాలుగు ఐదు ఆకుల పుదీనా, ఒక రెండు రెంబల కొత్త కరివేపాకు, రెండు పచ్చిమిర్చి. దీంతోపాటు మీది మీకు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా దంచుకోవాలి దీన్ని. ఇది కొద్దిగా బాగా దంచుకున్న తర్వాత దీన్ని తీసి దాంతోపాటు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ఎగ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మీకు అవైలబుల్లో ఉంటే దీంతో దీంతో అయితే ఒక లెమన్ కూడా మీరు మిక్స్ చేసుకోవచ్చు.
సో ఇలా సాఫ్ట్గా అయితే పిండి అయితే కలుపుకొనేయాలి. కలుపుకున్న తర్వాత ఇక్కడ ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్ ముక్కలను అయితే అందులో వేసుకోవాలి. సో ఇవి వేసుకున్న తర్వాత ఇక్కడైతే బాగా పిండి అయితే అన్ని ముక్కలకి బాగా దట్టేలాగా బాగా మిక్స్ చేయాలి. ఇది మిక్స్ అయిన తర్వాత దాదాపుగా ఒక టూ అవర్స్ అయినా అది అది బాగా ఊరాలి. సో మీరు కావాలంటే ఒక రో నైట్ ముందు రోజు కావాలంటే కూడా మీరు నానబెట్టుకొని మార్నింగ్ లేచిన తర్వాత కూడాను ఆయిల్లో వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే దీనికి ఒక టూ అవర్స్ అయితే ఇలాగే వదిలేద్దాం. టూ అవర్స్ తర్వాత అయితే చూడండి ఇలా వస్తుంది. సో ఇలా అయిన తర్వాత బాగా వేడెక్కిన ఆయిల్లో అయితే వేసుకోవాలి.
ఇదిగోండి, రెడీ అయిపోయింది వేడి వేడిగా ఎగ్తో.